హలో అండి, Venkyvijaya cooking ఛానల్లో ఈరోజు అలసంద గుగ్గులు చూద్దాం. సింపుల్గా ఈజీగా చేసే విధానం. ముందు ఒక హాఫ్ కేజీ అలసందలు తీసుకొని అవి శుభ్రంగా కడిగి నానబెట్టాలి. రెండుసార్లు కడిగి నీళ్లు పోసి పక్కన నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. ఇవి నానడం వల్ల తొందరగా ఉడుకుతాయి గుగ్గుళ్ళు. ఒక గంట పక్కన పెట్టి ఇప్పుడు నేను అన్నీ తీసి కుక్కర్లో వేసుకున్నా. దాంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. గుగ్గులు అవి అలసందలు నీళ్లు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి 2 విజిల్లు రానిచ్చుకోవాలి గ్యాస్ మీద పెట్టి. 2 విజిల్లు వచ్చిన తర్వాత మూత తీస్తే ఉడికినాయి. ఇప్పుడు ఒక బొక్కల గిన్నెలో వడవేసుకోవాలి. 2 విజిల్లకు బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ గుగ్గులని తాలింపు వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి 2 గంటల నూనె వేసుకోవాలి. నూనె హీటెక్కిన తర్వాత శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేగనివ్వాలి. కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయకి పడుతుంది. మనం గుగ్గులు ఏమైనా తక్కువ ఉన్నా ఈ సాల్ట్ వేసుకోవడం అడ్జస్ట్ అయిపోతుంది. ఇవి ఎక్కువ వేగాల్సిన పని లేదండి, కొంచెం ఉల్లిపాయ మెత్త మగ్గితే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు గుగ్గుళ్ళు వేసి బాగా ఒక నిమిషం బాగా కలబెట్టాలి గింటతో. ఆ తాలింపు అంతా గుగ్గులు పట్టే వరకు కలపాలి. అంతేనండి, అలసంద గుగ్గులు ఈజీగా చేసే విధానం. ఈ వీడియో గిన నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.